అధ్యక్ష, ఇప్పుడు హరీష్ రావు గారు ప్రతి విషయంలో కూడా గట్టిగా మాట్లాడి నేను రాజీనామా చేస్తానని చెప్పడం అంటే దాని ద్వారా ప్రజలు నిజమే అని నమ్మాలనుకుంటే ఎంత చిత్తశుద్ధి ఉన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. నేను రెండు విషయాలు చెప్తా అధ్యక్ష, ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ అయినా, నెట్టెంపాడైనా, కోయిల్ సాగర్ అయినా ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు ఇవన్నీ కూడా టేకప్ చేసి ఆ హయాంలోనే కల్వకుర్తి మొదటి లిఫ్ట్ కూడా పూర్తి చేయడం జరిగింది, పంపింగ్ కూడా చేయడం జరిగింది. అట్లాగే నెట్టెంపాడు కొంచెం అంటే అడ్వాన్స్ స్టేజ్లో ఉండింది. సరే, వాళ్ళ అదృష్టవశాత్తు కావచ్చు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్యాలెన్స్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది అధ్యక్ష, ఇది వాస్తవం. అట్లాగే దబాయించి మాట్లాడేసి నేను ఛాలెంజ్ ఒక విషయం, ఇంతసేపు ఏం మాట్లాడినారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు కానీ, అట్లాగే గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు మాట్లాడినప్పుడు నేను ఛాలెంజ్ చేస్తా అంటే శుద్ధపూస మాదిరిగా చిత్తశుద్ధి ఉన్నట్టుగా నిజాయితీగా మాట్లాడు. అదే అధ్యక్ష ఒకటే మాట చెప్తా అధ్యక్ష, నేను ఇప్పుడు హరీష్ రావు గారిని, గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారి దగ్గర ఎంత చిత్తశుద్ధి నిజాయితీ ఉందో ఇప్పుడే రుజువైతుంది అధ్యక్ష. మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత నిజంగా రాజీనామా చేస్తారా ఒప్పుకుంటారా తెలియాలి అధ్యక్ష. ఎక్కడ అవినీతి జరగలేదని మాట్లాడినారు మా సభ్యులందరూ, గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడారు. అవినీతి జరిగింది కనుక ఆత్మసాక్షిగా చెప్పాలి అధ్యక్ష. మొత్తం 1,80,000 కోట్ల రూపాయల టెండర్ పిలిచిన అధ్యక్ష. ఇరిగేషన్ ప్రాజెక్టులో 1,80,000 కోట్ల రూపాయల టెండర్ పిలిచారు. దానికి ఆనాడు వారే ఇరిగేషన్ శాఖ మంత్రులు. నేను స్పష్టంగా చదువుతా అధ్యక్ష, ఒకసారి వినండి అధ్యక్ష. అధ్యక్ష, ఇదే ప్రాజెక్టులో 4,000 అంటే మొత్తం 300 టెండర్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ 300 టెండర్లో కూడా ప్రతి టెండర్లో కూడా అంటే ఆన్లైన్ అంటే జనరల్గా ఎక్కడేందో వరకు తెలియదు. ఆన్లైన్ అంటే సీక్రెట్ టెండర్. సీక్రెట్ టెండర్ చేసిన సందర్భంలో ఎట్లా కలబడ్డదా ఈ కాంట్రాక్టర్లకు? ప్రతి ఒక్కరు కూడా మొత్తం 300 టెండర్లో అందరూ కూడా 1% లెస్, అంటే ఒకడు 0.1, ఒకడు 0.5, ఒకడు 0.6, 0.9, మొత్తం కూడా లెస్ దాన్ 1%. మీ ఉదాహరణ చెప్తుంది ఇక ఈ టెండర్లో ప్యాకేజీలో నెంబర్ 1 సీరియల్ నెంబర్ 4,191,000 కోట్ల టెండర్, దీనిలో 0.1 లెస్ పర్సెంట్. అట్లాగే ఇంకో టెండర్ 4,018 కోట్లు, దీనిలో 0.0 0.6 మైనస్, ఇంకొకటి 3,224 కోట్లు, ఇందులో మైనస్లో 0.5 మైనస్. ఇట్లా అంటే ప్రతి ఒకటి అధ్యక్ష నేను లిస్ట్ ఇస్తా ఉన్నా, 300 టెండర్లు 1,80,000 కోట్ల రూపాయల టెండర్లు, ప్రతి టెండర్ కూడా 5 మంది 10 మంది కాంట్రాక్టర్లు వేస్తే ఎట్లా వీళ్ళకి కలబడ్డదా?
ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఎట్లా లెస్ చేసిండ్రు? 1% లోపలనే. గతంలో అధ్యక్ష ఇదే ఇరిగేషన్ టెండర్లో కాంపిటేటివ్ టెండర్ పోతే 50% 60% లెస్ పోయినాయి. ఈ రోజున నేషనల్ హైవే జరుగుతూ ఉంది కల్వకుర్తి టు నంద్యాల వరకు. అది దాంట్లో కాంక్రీట్ ఉంది, సిమెంట్ వరకు ఉంది, బీటీ వరకు ఉంది, అయినా కూడా 38% జరుగుతూ ఉంది. ఇక్కడ టోటల్గా మట్టి పనులు అయినా కూడా ఎందుకు ఈ ప్రకారం జరిగింది? దీని అర్థమైంది? దీని లోగుట్టేంది? లోగుట్టు పెరుమాళకి అన్నట్టుగా ఆ లోగుట్టు హరీష్ రావుకు కేసీఆర్ తెలియదు అధ్యక్ష. చెప్పమని ఆత్మసాక్షి ఇప్పుడు రాజీనామా చేయండి, అబద్ధం కాదని చెప్పండి, ఇది రుజువు చేయండి, రుజువు చేయండి. ఇప్పుడు వాస్తవం కాదా ఇది? ఎట్లా తప్పించుకుంటారు? గట్టిగా మాట్లాడిన పాత్రనా నేను రాజీనామా చేస్తాను అంటున్నా, చిత్తశుద్ధి చేయి మరి. అబద్ధం నిజం కాదా ఇది? ఇది కాదా? ఇది నీకు, ఇది నీకు అని చేసింది మీరు కాదా? ఏమధ్యక్ష ఇది?
కానీ
100కు 100% ఆత్మ అనేది ఉంటే, నిజాయితీ ఉంటే చెప్పు ఈరోజు మరి చేయి, రాజీనామా చేయి మరి.
please please
గొప్ప మాట్లాడదు కాదు కదా మాట అధ్యక్ష. నిజాయితీ ఎప్పుడైనా మాటలతోటి నమ్మించలేరు, చేసే ద్వారా. అట్లాగే కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి కూడా కృష్ణా నది జలాలను కూడా కేఆర్ఎంబీకి ఎట్లయితే అప్పగించా అది కూడా శుద్ధబద్ధం, 100% అప్పగించారు. సాక్ష్యాలు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి అన్ని కూడా. గట్టిగా గట్టిగా మాట్లాడితే మాత్రాన అబద్ధాలు నిజాలు కావు, నిజాలు అబద్ధాలు కావు అధ్యక్ష. ఇది వాస్తవం. యాక్సెప్టెడ్ చేయి, ఇప్పుడు రాజీనామా చేయి, రుజువు చేయి, కాదని రుజువు చేయి. మొత్తం తెలంగాణలో కాదు యావత్ 4 కోట్ల ప్రజలు ఉన్నారు, ఎవరినో చెప్తారు ఇది ఎట్లా జరిగింది ఇది మరి? నిజం కాదా ఇది?
please please Harish Rao గారు కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్
సమయం చెప్పండి, సమయం చెప్పండి.
ఇప్పుడు ఈ మంత్రుల పరిస్థితి
చేయండి.
300 టెండర్లు.
ఎట్లయిపోయిందంటే ఎవరికి వాళ్ళు స్కోర్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. అధ్యక్ష, ఇదే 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 మంత్రి గారు ఆనాడు మా కేబినెట్ లో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీలో కల్వకుర్తి ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు అని ఈ అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడిండు ఆయన.
Please please
Congress party నిర్లక్ష్యం చేసిందని మాట్లాడిండు. కుర్చీ మారంగానే సీన్ మారింది.
please please subject subject subject
అధ్యక్ష, ఏదో less tender 1% అంటుండు. మీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అన్ని టెండర్లు 4% ఎక్సెసే. మరి అప్పుడేం జరిగింది అధ్యక్ష? దానికి సమాధానం చెప్పు.
please
Every tender is plus 4%, అందరూ 4% పైన వేసి 28 ప్యాకేజీలు ఆ రోజు జరిగింది.
conclude చేయండి.
దానికి సమాధానం చెప్పమనండి అధ్యక్ష.
సబ్జెక్టు మాట్లాడండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
దాని మీద కావాలంటే రోజు డిస్కషన్ పెట్టండి, I will answer.
ఇది కన్క్లూడ్ చేయండి.
అధ్యక్ష, ఈరోజు ఒక విషయం ఏంటంటే అధ్యక్ష, మనము ఈనాడు అరే ముఖ్యమంత్రి గారు వ్యంగ్యం తగ్గించుకోండి, మీ గౌరవం పెంచుకోండి.
ఇస్తా.
అధ్యక్ష, అధ్యక్ష, ఈరోజు మరి నేనేమంటున్నా అంటే ఆనాడు 0.5% నుంచి 3.5%కి మొబిలైజేషన్ అడ్వాన్స్ పెంచి మరి టెండర్ కంటే టెండర్ల తర్వాత ఇష్టం ఉన్నట్టు మీరు జీవోలు ఇచ్చి అప్పటి ప్రభుత్వం పెంచితే దాని గురించి కూడా వైట్ పేపర్లో పెట్టుంటే డెఫినెట్గా బాగుండేది ఈరోజు. కానీ మీ పద్ధతి ఎట్లుందంటే మా మీదేదో ఆరోపణలు చేసే విధంగా మరి వారు మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను ఇంకా ఆ వివరాలకు పోతే చాలా ఇష్యూస్ ఉన్నాయి, నేను వాళ్ళకి పోవట్లేదు. కానీ అధ్యక్ష దాని మీద ఇంకో రోజు డిస్కషన్ పెడితే పెడదాం అధ్యక్ష. అయితే ఈ ప్రాజెక్టు కాస్ట్ పెరిగిందనే దాని మీద పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ప్రాజెక్ట్ కాస్ట్లు ఎట్లా పెరుగుతున్నాయి, ఎందుకు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు గమనించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నాగార్జున సాగర్ ప్రాజెక్టు 1954లో 122 కోట్లతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభిస్తే అది పూర్తయినప్పుడు 1183 కోట్లు అయింది అధ్యక్ష. అంటే 9 రెట్లు, 9 రెట్లు, 9 times Nagarjuna Sagar project cost పెరిగింది. ఎస్ఆర్ఎస్పి 40 కోట్లతో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే అది పూర్తయ్యేసరికి 4300 కోట్లయింది. అంటే 107 రెట్లు పెరిగింది అధ్యక్ష. కాళేశ్వరం డబుల్ అయితే ఇంత లొల్లి పెడుతుండ్రు, మరి ఎస్ఆర్ఎస్పి 107 రెట్లు పెరిగింది. జూరాల 70 కోట్లతో స్టార్ట్ చేస్తే 1815 కోట్లయింది, 25 రెట్లు పెరిగింది అధ్యక్ష. పులిచింతల 565 కోట్లతో స్టార్ట్ చేస్తే 1816 కోట్లకు పెరిగింది అధ్యక్ష. సింగూరు 29 కోట్లతో స్టార్ట్ చేస్తే 169 కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇంకో విషయం కూడా ఇక్కడ గమనించాలి అధ్యక్ష, వీళ్ళేదో ఇంత ఖర్చు పెట్టినాను. ఇవాళ సింగూరు డ్యాము 25 టీఎంసీలు అధ్యక్ష. 25 టీఎంసీల సింగూరు డ్యాము ఆ రోజు 169 కోట్లకు పూర్తయింది. ఇవాళ ఇదే సింగూరు డ్యామ్ కట్టాలంటే అధ్యక్ష కనీసం 4000 కోట్ల రూపాయలు అవుతాయి. అంటే నేను అనేది ఏంటంటే దయచేసి మీరు గమనించాల్సింది, ప్రాజెక్టులు రేట్లు పెరిగినాయి. ఆ రోజు మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1956 నుంచి 2014 దాకా అయిన ఖర్చు 54.
టోటల్గా No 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 sir అధ్యక్ష, ఇది టోటల్గా మిస్లీడ్ చేయటం అధ్యక్ష, హౌజ్ని కానీ రాష్ట్రాన్ని కానీ టోటల్గా. ఎందుకనంటే సరే ఆ ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు పిలిచినటువంటి ప్రాజెక్టులన్నీ ఈపీసీ కాంట్రాక్ట్ సిస్టమ్ ద్వారా పిలిచారు. పెరిగినా తగ్గినా రాష్ట్రానికి సంబంధం లేదు అధ్యక్ష. నేను అందుకే చెప్పింది, కేవలం 38,000 కోట్లతో అగ్రిమెంట్ చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని మనం రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేసుకుంటే ఖర్చు పెరగకుండా అదే డబ్బుతో అదే కాంట్రాక్టర్ విధానంతో కట్టి మనకు హ్యాండ్ ఓవర్ చేయాలి. కాంట్రాక్టరు మనకు హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా చేపించుకోవడానికి అవకాశం ఉన్నదాన్ని రీడిజైన్ చేసి రీడిజైన్ చేసి 1,74,000 కోట్లకి ఎందుకు పెంచారు అధ్యక్ష? రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో కూడా ఈపీసీ కాంట్రాక్టే, దాంట్లో పెంచుకోవడానికి అవకాశం లేదు. ఈపీసీ కాంట్రాక్ట్ సిస్టంలో ధర పెరిగినా తగ్గినా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ ప్రకారం ఆ దాంట్లో కట్టించి ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా హ్యాండ్ ఓవర్ చేయించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని కేవలం 1,400 కోట్లు అయ్యేదాన్ని ఎందుకు మీరు రీడిజైన్ చేసి 23,000 కోట్లు పెంచారనే కదా మేము పదే పదే అడిగేది. ఇప్పుడు నువ్వు చెప్పేది కూడా అదే, పెరిగింది పెరిగింది తర్వాత పెరుగుతుందంటే పెరగటానికి అవకాశం లేకుండా ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని కావాలని మీరే రీడిజైన్ చేసి అడ్డగోలుగా పెంచేసుకొని రాష్ట్ర ఖజానా అంతా దోపిడీ చేసి మళ్ళీ ఇంకా తగుదనమ్మా అని చెప్తారేంటండి? రాష్ట్రం అంతా బ్లేటెంట్గా చూస్తుండే, ఆడ కాళేశ్వరం ఆడ పగిలిపోయింది స్పష్టంగా కనిపిస్తూ ఉండే. ఈ రాష్ట్రమే కాదు దేశం అంతా చూస్తూనే ఉండే. ఈడ అందరు చూస్తారు, మీడియా చూస్తారు, ప్రజలు ఇంకా దాని గురించి వాదించడానికి ఏముంది అధ్యక్ష హరీష్ రావు గారికి? దాంట్లో ఇంకేమైనా మేము దాచిపెట్టింది ఏమైనా ఉందా? ఇదే కాదు, దాని పైది కూడా ఏదో మేడిగడ్డ తర్వాత పైన ఉన్న అన్నారం కూడా లీక్ అవుతుందని అది కూడా చూస్తా అంటే మా వాళ్ళు చూపించడానికి రెడీగా ఉన్నారు. చూపిస్తారండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఆ అన్నారం కూడా లీక్ అవుతుందట, అది కూడా మీరు చూస్తా అంటే అది కూడా చూపిస్తారు రాష్ట్ర ప్రజలకి. వాస్తవాలు ఇంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఇంకా పదే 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 ఇంకా దాన్ని తప్పించుకోవడం కోసం ఇంకా ఏదో మేము మా వాళ్ళు ఏదో తప్పు మాట్లాడుతున్నారు, భ్రమలు కల్పిస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష? చేసిన తప్పులు ఒప్పుకోవటానికి. దయచేసి హరీష్ రావు గారు ఇక ముగించండి. హరీష్ రావు గారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఏదో అయిపోయింది, మీరు తప్పులు చేశారు, ఇంజనీర్ లేకుండా మీరే రీడిజైన్ చేశారు, మీరే కుర్చీలు వేసి కట్టించారు, మీరే పైపులు తెచ్చారు, మీరే మోటార్లు తెచ్చారు, మీరే ఇంజన్లు బిగించారు, మొత్తం ఆ కాడికి వచ్చింది కనపడుతుందని ఒప్పుకొని సరిచేయండి అని అడగండి, ముగించండి దయచేసి. Thank you.
Harish Rao గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు కన్క్లూడ్ చేయండి ప్లీజ్, ప్లీజ్
అధ్యక్ష, గౌరవనీయులు అన్న, మీరు ఇంతమంది లేచి చెప్తే నేను ఏం చేయాలి sir?
కన్క్లూడ్ చేయండి
I will try to conclude sir, I will try to conclude sir.
please, please, please.
అధ్యక్ష, మేము ఏంటంటే చేసిందే మేము చెప్పుకుంటున్నాం తప్ప చెయ్యంది మేము చెప్తలేము అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారేమో వారు చెయ్యంది కూడా బయటకు పోయి మేమే చేసినామని చెప్తున్నారు. ఇవాళ మనం ఏం జరుగుతుందో కూడా చూస్తున్నాం. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఏమైంది అధ్యక్ష? ఎగ్జామ్ పెట్టింది, నోటిఫికేషన్ ఇచ్చింది మేము, రిటన్ టెస్ట్ పెట్టింది మేము, ఫిజికల్ టెస్ట్ పెట్టింది మేము, మెయిన్ టెస్ట్ పెట్టింది మేము, రిజల్ట్ ఇచ్చింది మేము, మొత్తం మేమే.
Subject please, subject, subject.
సరే, అట్లా బోన్లే ఇక. Okay, I respect you sir, ఆ సబ్జెక్ట్లో బోన్లేండి sir. I respect you sir, I respect you sir. అధ్యక్ష, సరే అధ్యక్ష, నేను ప్రభుత్వానికి ఒక సూచన అధ్యక్ష, ఇది దయచేసి. సరే, ఇందాక మిత్రులు శ్రీధర్ బాబు గారు చెప్పిన దాని continuation and I would like to give the suggestion to the government. ఏంటంటే అధ్యక్ష, శ్రీధర్ బాబు గారు కూడా అదే అన్నారు, సరే మేము కొంత కష్టపడ్డాము, తర్వాత మీరు వచ్చి నీళ్ళు ఇచ్చిండ్రు అని అన్నారు, సంతోషం. అయితే లేలే నెట్టెంపాడు భీమాలో మేమే స్టార్ట్ చేసినాము, మీరు వచ్చిన తర్వాత కాలువలో కెనాల్లో పూర్తి చేసి నీళ్ళు ఇచ్చిండ్రు అని మీరు అన్నారు. సేమ్ థింగ్ నేను చెప్పదలుచుకున్న ఒక ముఖ్యమైన point, I draw the attention of Uttam Kumar Reddy గారు. అయితే అధ్యక్ష, ఇది మన పాలమూరు ఎత్తిపోతల పథకం. దీన్ని ఏంటంటే ఈ పాలమూరు ఎత్తిపోతల పథకంది ఒక చాలా బాధాకరమైనటువంటి ప్రస్థానం. గతంలో ఏమైందంటే అధ్యక్ష, యాక్చువల్గా 2005 సంవత్సరంలోనే రిటైర్డ్ ఇంజనీర్లు, 2005 సంవత్సరంలో రిటైర్డ్ ఇంజనీర్లు ఒక డిపిఆర్ తయారు చేసి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈ పాలమూరు ఎత్తిపోతల పథకం మీద డిపిఆర్ ఇచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే అప్పుడు జీవో వస్తుంది, సర్వేకి జీవో వస్తుంది ఎలక్షన్ల ముందు అన్నారు, అది రాలేదు అధ్యక్ష. తర్వాత మళ్ళీ 2013 2014 ఎన్నికలకు పోవడానికంటే ముందు అప్పుడు కూడా మళ్ళీ రిటైర్డ్ ఇంజనీర్లు ధర్నాలు, జలసాధన పోరాట సమితి జరిగితే చివర్లో 2013లో సర్వే కోసం ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. 2013లో సర్వే కోసం జీవో ఇచ్చారు తప్ప కనీసం టెండర్ పిలవలేదు, ఆ సర్వే కూడా స్టార్ట్ కానటువంటి పరిస్థితి అధ్యక్ష. సరే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను డీటెయిల్స్ టైం లేదు కనుక డీటెయిల్స్లోకి పోతలేను. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించాం. సరే, ఆ ప్రారంభించాం, గౌరవ మంత్రి గారు ఖర్చు బాగైంది, నీళ్ళు ఇవ్వలేదు అనేటువంటి మాట వారు చెప్తున్నారు.
హరీష్ రావు గారు ఒక్క నిమిషం, పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడింది కదా, ఒక రామ్మోహన్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతారు దాని విషయం.
నా తర్వాత మాట్లాడు.
మా
నేను ఇప్పుడు I'm not the government sir, I'm not the government, నేను ఆన్సర్ చేయను, వారు గవర్నమెంట్కి చెప్పుకో.
అప్పటి నుంచి అడుగుతున్నా నిమిషాలు, రెండే నిమిషాలు అధ్యక్ష, రెండే నిమిషాలు అధ్యక్ష.
సరే మాట్లాడండి.
స్పీకర్ సార్, మా కడియం శ్రీహరి గారికి ఇవ్వలే కదా సార్ మీరు. స్పీకర్ సార్, అయితే అధ్యక్ష ఉన్నానా, నేను మాట్లాడినాక మాట్లాడు. అధ్యక్ష, నేను I draw the attention of Uttam Kumar Reddy గారు. సో ఈ పాలమూరు ఎత్తిపోతల పథకంలో అధ్యక్ష మనకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఏమైందంటే అధ్యక్ష, మరి మనం ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి స్టే తెచ్చింది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ ట్రిబ్యునల్ పై స్టే తెస్తే మనం సుప్రీంకోర్టుకు పోయి సుప్రీంకోర్టు ద్వారా గ్రీన్ ట్రిబ్యునల్ స్టేను వేకేట్ చేపించి మేము త్రాగునీటి కోసం ఈ పని చేసుకుంటున్నామని చెప్పి ప్రభుత్వాన్ని మరి సుప్రీంకోర్టులో బలమైనటువంటి వాదనలు వినిపించి మనం సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా పనులు మనం కొనసాగించుకున్నాం అధ్యక్ష. అయితే ఆ రోజు మనకు నీటి కేటాయింపులు లేవు గనక మనం దాన్ని మన సాగునీటి ప్రాజెక్టుగా చూపించుకునే అవకాశం లేదు. కానీ మనము ఒకవైపు ట్రిబ్యునల్లో ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉన్నాయి, మనము తొందరగా రిజర్వాయర్లు కట్టి పనులు చేసుకుంటే రేపు ఏం జరుగుద్దంటే మనకు రైట్ ఏర్పడుతుంది, ట్రిబ్యునల్లో వాటర్ అలొకేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనం దాన్ని ముందుకు తీసుకొని పోయినాం. గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా 1 టీఎంసీకి తగ్గించారన్నారు. వాస్తవానికి తగ్గించింది ఓన్లీ మోటార్లు పెట్టే విషయంలోనే. టన్నెళ్ళు 2 టీఎంసీలకు తవ్వాం, రిజర్వాయర్లు మొత్తం కూడా అటు అదే విధంగా కట్టాం, పంప్ హౌస్ కూడా 2 టీఎంసీలకు చేశాం. ఓన్లీ మనం ఆయకట్టు వచ్చినప్పుడు మిగతా 1 టీఎంసీకి మోటార్లు పెట్టాలన్నది ప్రభుత్వ ఆలోచన. అయితే నేను గౌరవనీయులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనం 2 ఇందులో మనం ముందుకు అడుగులు వేశాం.
కన్క్లూడ్ చేయండి.
ఒకటి 45 టీఎంసీలు మైనర్ ఇరిగేషన్ సేవింగ్ చూపించి, ఇంకొక 45 టీఎంసీలు గోదావరి నీళ్లను కృష్ణానదికి మళ్లించింది కనుక నాగార్జున సాగర్ పైభాగాన మనకు 45 టీఎంసీలు వాడుకునే అవకాశం బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చింది. ఆ 90 టీఎంసీలు నికర జలాలు దీనికి కేటాయించి మనము మన సిడబ్ల్యూసికి, కేఆర్ఎంబికి మన డిపిఆర్ పంపించి పర్మిషన్స్ అడిగాం. అయితే వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వకపోతే కూడా మనం గట్టిగా కొట్లాడి మీరు అప్పర్ భద్రాకు కర్ణాటకకు ఎట్లిస్తారు, మాకు ఎట్లు ఇయ్యరన్న తర్వాత వాళ్ళు ఒప్పుకోవడం, ఆ డిపిఆర్ పరిశీలన జరిగింది. ఇప్పటికీ 6 అనుమతులు కూడా వచ్చినాయి. అటవీ అనుమతి, సిఈఏ అనుమతి, అదేవిధంగా సిఎస్ఎంఆర్ఎస్ అనుమతి, గిరిజన మంత్రిత్వ శాఖ అనుమతి, భూగర్భ జల బోర్డు అనుమతి, అదేవిధంగా ఈఏసీ ఎన్విరాన్మెంట్ ఈఏసీ కూడా రికమెండ్ చేసింది. ఈఏసీ రికమెండ్ చేసి ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఒకసారి ఈఏసీ రికమెండ్ చేస్తే జనరల్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేస్తుంది. ఆ ఈసీ మీరు తొందరగా తెప్పిస్తే ఏమవుతుందంటే మనం కాలువలు తవ్వుకోవచ్చు. సాగునీటి కాలువలు తవ్వుకుంటే రైతాంగానికి ఇటు రంగారెడ్డి జిల్లాకు అటు మహబూబ్ నగర్ జిల్లాకు కూడా మనకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈఏసీ రికమెండ్ చేసి ఉన్నది. ఈఏసీ ఎప్పుడు రికమెండ్ చేసిందంటే 28 జూలై 10/8/2023 నాడు ఈఏసీ రికమెండ్ చేసింది. కనుక మీరు దాని మీద దృష్టి పెట్టి ఈసీ తెచ్చేసినట్టయితే మనం పంట కాలువలు తవ్వుకొని రైతాంగానికి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లయితే కల్వకుర్తి నెట్టంపాడులో మేము నీళ్లు ఇచ్చి సాగునీటి సౌకర్యం కల్పించినామో ఇక్కడ కూడా మేజర్ పనులన్నీ అయిపోయినాయి. పంట కాలువలు తవ్వి నీళ్లు ఇచ్చే పనిని చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి. Please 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 please
please అధ్యక్ష, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మీద అనేక రకాలుగా ఒత్తిడి తెచ్చి మనం సెక్షన్ 3ని సాధించుకున్నాం. సెక్షన్ 3 అనేది మనకు ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు జరుగుతాయి. ఇప్పుడు రాయలసీమకు రేపు పోతిరెడ్డిపాడు నీళ్లు ఆపాలంటే సెక్షన్ 3 ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 6 నెలల్లో ట్రిబ్యునల్ యొక్క నీటి కేటాయింపులు జరిగేటట్టుగా మీరు బలమైనటువంటి వాదనలు వినిపిస్తే మనకు కృష్ణాలో బ్రహ్మాండమైనటువంటి వాటా వచ్చే అవకాశం ఉంటుంది. దాని మీద ఎందుకంటే సెక్షన్ 3 రావడానికి మనం కేంద్ర ప్రభుత్వానికి, సుప్రీంకోర్టుకు, కేంద్ర ప్రభుత్వానికి తిరిగి ఫైనల్గా దాన్ని మనం సాధించినాం. అందువల్ల దాంట్లో మీరు బలమైన వాదనలు వినిపిస్తే మనము ఈ 299 కాదు, దాదాపు 600 టీఎంసీలకు పైగా తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది కనుక దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుతా ఉన్నా.
Please
Medigadda విషయంలో కూడా నేనేమంటున్నా అంటే దయచేసి వర్షాకాలం వస్తుంది, వర్షాలు వచ్చే లోపు దాన్ని సేఫ్ జోన్కు తీసుకుపోతే మొత్తం బ్యారేజ్ పోయే అవకాశం ఉంటుంది కనుక దాని మీద యుద్ధ ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగాలని చెప్పి కూడా వారిని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
please please conclude చేయండి.
మిగతా విషయాలు యాక్చువల్గా నాకు SLBC విషయంలో అదేవిధంగా మిగతా గౌరవ సభ్యులు మంత్రులు అడిగారు, నేను I'm prepared.
Please please
మీ సమయం లేదంటున్నారు కనుక మీ మీద గౌరవం కొద్దీ నేను మీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
please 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 please.